హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణ ప్రజలకి మరొక కొత్త పథకం అయితే రాబోతుంది. సో వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఇది ఏ డేట్ లోపు ఆ, వారికి వర్తిస్తుంది, ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కొత్త పథకం పేరేంటి, సో ఇవన్నీ తెలుసుకునే ముందు చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణలో ప్రజెంట్గా ఆరు గ్యారెంటీలతో పాటు కొత్తగా వచ్చిన పథకానికి సంబంధించి వివరాలు చూద్దాం. సో కళ్యాణ కానుకేది. సో కళ్యాణ లక్ష్మికి సంబంధించి తెలంగాణలో ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే లక్ష రూపాయలతో పాటు ప్లస్ ఒక తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. సో అది ఇప్పుడైతే ఇంప్లిమెంట్ కాబోతున్న సమాచారం అయితే రావడం జరిగింది. ఆ, రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు ఎదురుచూపులు, కుమార్తెల వివాహాలు చేసి దరఖాస్తు చేసుకున్న అందరినీ సహాయం ఏడున్నర ఏడాదిన్నర క్రితం అర్జీలు కూడా పరిష్కారం నోచుకొని వైనామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది. సో మ- కొంతమంది మంత్రులు కూడా దీనిపైన మనకి స్పందించడం అయితే జరిగింది. ఓవరాల్గా దీనికి సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయబోతాము. ఈ పథకం గతంలో తీసుకున్నట్లే వారికి అయితే కేవలం లక్ష రూపాయలు మాత్రమే ఉండేది. ఇప్పుడు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా యాడ్ చేసి, ఆ, అంటే డిసెంబర్ ఏడు కంటే ఆ, ఆ, ముందు మ్యారేజెస్ చేసుకు ఆ, తర్వాత మ్యారేజ్ చేసుకున్న వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. దానికంటే ముందు చేసుకున్న వారికి మాత్రం కేవలం వన్ ల్యాక్ మాత్రమే ఇస్తాము. ఆ, అదే దాని తర్వాత చేసుకున్న వారికి మాత్రం వన్ ల్యాక్తో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధి అధికారంలో వచ్చిన తర్వాత జరిగిన పె ఆ, పెళ్లి రో పెళ్లి వారికి సో ఖచ్చితంగా ఒక వన్ ల్యాక్తో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ, గతంలో ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ పథకాన్ని మేము వంద రోజులు అమలు చేస్తాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ తులం బంగారం, సో ఈ ఖచ్చితంగా ఆరు గ్యారంటీల అప్లికేషన్స్ అయితే ఇప్పుడు మనకి తెలంగాణలో కంప్లీట్ అయ్యి డేటా ఎంట్రీ కూడా కంప్లీట్ అయ్యింది. ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు మనకి ఈ చెక్కులు కూడా కొన్ని కొన్ని ఏరియాలో ఇప్పుడైతే అందిస్తున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. పాత చెక్కులు అందించి క్లియర్ చేసి కొత్త చెక్కులకు కొంత సమయం తీసుకొని, అంటే ఆ, డిసెంబర్ ఏడు తర్వాత ఎవరైతే మ్యారేజెస్ అవుతాయో వారందరికీ ఆ, ఈ స్కీమ్ ఏ విధంగా ఇవ్వాలి, గ్ర బంగారము అది ఎవరితో టైఅప్ చేసుకోవాలి, ఈ అంశాలపై అయితే ఆ, చర్చలు అయితే నడుస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఇది దీనికి సంబంధించి తెలంగాణలో మరొక పథకం కూడా అతి త్వరలోనే అందరికీ ఆ, అందుబాటులోకి అయితే రాబోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.